మాజీ సీఎం YS జగన్ తన సొంత నియోజకవర్గమైన పులివెందులలో ప్రజా దర్బార్ నిర్వహించారు. అక్కడికి పెద్ద ఎత్తు వచ్చిన ప్రజలు జగన్తో తమ గోడు వెళ్లబోసుకున్నారు.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి YS జగన్ తన పులివెందుల పర్యటనలో భాగంగా భాకరాపురంలోని క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో మమేకమయ్యారు. వారి బాధలు, కష్టాలు, సమస్యలు విని తానున్నానంటూ వాళ్లకు ధైర్యాన్ని, భరోసాను కల్పించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు తెలుసుకుని వారి సమస్యలు ఓపిగ్గా విన్నారు. వివిధ సమస్యలతో బాధపడుతున్న పలువురు జగన్ దగ్గర వారి సమస్యలు విన్నవించారు. వారికి అన్నలా అండగా ఉంటానని జగన్ ధైర్యాన్నిచ్చారు. స్వయంగా పరిష్కరించగల వాటికి తక్షణమే స్పందించారు. వారి సమస్యలు పరిష్కరించమని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి సూచించారు. ప్రభుత్వం నుంచి తమకు ఎలాంటి మేలు జరగడం లేదని వచ్చిన వారంతా తమ గోడు వెళ్లబోసుకున్నారు. అన్ని వర్గాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చిన YS జగన్ వారి పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. వరుస తుఫాన్లు, వర్షాలతో తాము అల్లాడిపోతున్నా చంద్రబాబు ప్రభుత్వం నుంచి కనీస సాయం కూడా అందడం లేదని పలువురు రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. రైతు సంక్షేమాన్ని పట్టించుకోని ప్రభుత్వంపై రైతుల తరపున పోరాడతామని, వారికి అండగా ఉంటామని YS జగన్ హామీ ఇచ్చారు.